శుక్లాం వరదరం విష్ణుం శశివర్ణం చతుర్భుజం ప్రసన్నవదనం ధ్యాయేత్ సర్వ విఘ్నోపశాంతే. ఓం శ్రీ గురుభ్యో నమః. నమస్తే అండి, నేను మీ ramm krish nihan astro numerologist. అందరూ ఎలా ఉన్నారు? మరి ఎనిమిదో తారీఖు నాలుగో నెల రెండు వేల ఇరవై నాలుగు స్వస్తి శ్రీ శోభకృత నామ సంవత్సరం. అది ఎనిమిదో తారీఖు కంప్లీట్ అయిపోతే, శోభకృత నామ సంవత్సరం కంప్లీట్ అయితే తొమ్మిదో తారీఖు మనకు స్వస్తి శ్రీ క్రోధి నామ సంవత్సరం మొదలవుతుంది. అయితే ఈ ఎనిమిదో తారీఖున మనకు అమావాస్య వస్తుంది. శోభకృతు నామ సంవత్సరంలో చిట్ట చివరి అమావాస్య అంటారు దీన్ని. ఆ చిట్ట చివరి అమావాస్య రోజు ఎంతో శక్తివంతం, అంటే ఆ శక్తినంతా పుంజుకుంటుంది. ఆ అమావాస్యకు చాలా ప్రాముఖ్యత కలిగి ఉంటుంది. ఆ అమావాస్య నుండి కొన్ని రాసులలో, నేను చెప్తున్నటువంటి నాలుగు రాసులలో వెయ్యి రెట్ల శక్తి పెరగబోతుంది, గణనీయంగా పెరగబోతుంది. ఆ రోజు చాలామంది చేతబడులు చేస్తారు. చిట్ట చివరి శోభకృత నామసంలో చిట్ట చివరి అమావాస్య వంటి చేతబడులు ఎక్కువగా ప్రయోగ ప్రయోగిస్తుంటారు. నేను మీ మంచికి చెప్తున్నాను, ఎందుకంటే శాస్త్రాన్ని నేను అవపోసన చేశాను కాబట్టి ఎప్పుడు ఎలా ఎలాంటి ప్రాబ్లమ్స్ వస్తాయో నాకు తెలుసు కాబట్టి నేను చెప్తున్నాను. రాత్రి తొమ్మిది పది, మినిమం పది డెడ్ ఎండ్ అండి. పది గంటల లోపే ఇంటికి చేరుకోవాలి. పది గంటల లోపే మీరు ఇంటికి చేరుకోవాలి. రాత్రి రాత్రి ఆ ఒక్కరోజు అమావాస్య రోజు రాత్రిళ్ళు మీరు బయట తిరగకూడదు. అనవసరమైనటువంటి కష్టాలు వచ్చి మీకు మీ ఇంట్లో తిష్ట వేసుకొని కూర్చుంటాయి. అసలు సంబంధం లేని విషయాలలో ఇరుక్కుంటాం మనం. నిజమండి. ఎందుకంటే ఆ వాళ్ళు చేసేటువంటి ప్రయోగాలు మన మీదకి రాకుండా మనం కాపాడుకోవచ్చు. మనం ఆ కాపాడుకోవాలంటే మనం తొమ్మిది పది గంటల లోపే ఇంట్లోకి అడుగు పెట్టుకొని ఉండాలి. మనం బయటికి వెళ్ళకూడదు తొమ్మిది పది గంటల వరకు. ముఖ్యంగా నాలుగు బాటల కూడళ్ళ దగ్గరికి వెళ్ళకండి. ఇక వేరే వేరే ఎక్కడైనా ఒకవేళ కర్మ తప్పి పది పదకొండు పన్నెండు ఏదో ఒంటి గంట అయినా కూడా మనం ఆ నాలుగు బాటల కూడళ్ళ నుంచి మాత్రం వెళ్ళకూడదు. దానివల్ల ఏమవుతుందంటే మనకు చాలా వరకు చేసే ప్రయత్నం ఎక్కువగా మనం చేతబడి చేయడానికి ప్రయత్నిస్తూ ఉంటారు చాలామంది. మీరు అనుకోవచ్చు ఈ కాలంలో చేతబడి ఏంటి, కాలంలో చేతబడి ఏంటి, అసలు ఎవరు చేస్తారు, అసలు ఎలా ఉంటుందని అనుకుంటారు. కానీ మనకు ఆ చేతబడి ఆ దృష్టి దోషం కూడా ఎక్కువగా ఉంటుంది. ఇప్పుడు మనకు దృష్టి, మన కన్ను దృష్టి పడ్డది అనుకోండి, ఊరికే ఒక చెట్టును చూడండి మీరు, ఈ ఇంట్లో ఇళ్లలో చెట్లు ఎండికనే ఎండిపోతూ ఉంటాయండి.
మన ఇంటి ముందట ఉన్నటువంటి పెద్ద పెద్ద భారీ భారీ చెట్లు కూడా మొత్తం ఎండిపోతూ ఉంటాయి. ఎందుకంటే వచ్చేవాడు పోయేవాడు దృష్టి అంతా కూడా దాని మీద పడిపోతూ ఉంటుంది. అది కొద్ది రోజులకి ఎండిపోవడం జరుగుతుంది, నేలమట్టం అయిపోతుంది. అలాగే ఆ చెట్టుకి ఎలా ప్రాణం ఉంటుందో మనిషికి కూడా ప్రాణం ఉంటుంది కదా. ఆ ప్రాణం ఉన్నప్పుడు మనిషిని ఎప్పుడు కూడా చెడు దృష్టితో చూస్తుంటారు, చూసినప్పుడు పడిపోతుందండి. మీరు నమ్ముతారో నమ్మరో, నాకు ఒకటి మంజుల గారు నాకు ఫోన్ చేశారు. వారు చేసినప్పుడు ఏం చేస్తున్నారు, వాళ్ళ కుమారుడు పెళ్లి చేశారు. వాళ్ళు ఒక సంవత్సరంన్నర క్రితం కుమారుడు పెళ్లి చేశారు. చేసినప్పుడు వీళ్ళు ఏంటంటే రిసెప్షన్కు వాళ్ళు అంటే వాస్తవానికి ఏంటంటే ఈ జన్మ జాతకంలో నేను అతని పరిస్థితి పసిగట్టింది ఏంటంటే, ఈ అబ్బాయి పెళ్లి చేసిన తర్వాత ఆ అబ్బాయి రిసెప్షన్ పెట్టాడు. రిసెప్షన్ పెట్టిన తర్వాత వాళ్ళు అక్కడ నుండి అమ్మాయి వాళ్ళు వాళ్ళ ఇంటికి వచ్చారు. వచ్చినప్పుడు వాళ్ళ అమ్మాయి ఒక బస్సు మాట్లాడితే ఆ బస్సులో ఏం చేశారంటే అందరూ ఊళ్ళో ఉన్నటువంటి జనాలందరూ కూడా వాళ్ళు పిలిచిన వాళ్ళందరినీ ఎక్కి కూర్చోబెట్టారు. తెలియకుండానే ఒక ఇద్దరు ఈ బాణామతి తెలిసినటువంటి వారు ఆ బస్సులోకి ఎక్కి కూర్చున్నారు. ఆ విలేజ్ వాళ్ళే, వాళ్ళు ఎందుకంటే వాళ్ళకి ప్రాబ్లం ఉంటుందని తెలిసి వాళ్ళు వాళ్ళు ఇమీడియట్గా వచ్చేసారు. వచ్చి ఆ వాళ్ళ ఇంటి కాడికి వచ్చేసి వాళ్ళ పిల్లుడికి చేతబడి చేశారు. నాకు జన్మ జాతకాన్ని చూసి తాళపత్ర గ్రంథాలలో పరిశీలన చేసినప్పుడు అతని మీద ప్రయోగం జరిగినట్టుగా చూపెట్టింది. ఆ చేతబడి జరగగానే ఏం చేశారంటే అబ్బాయికి ఉన్నటువంటి ఉద్యోగం కాస్త ఊడిపోయింది. అబ్బాయికి మెంటల్ టెన్షన్ ఎక్కువైపోయింది. ఆ బైక్ నడుపుతుంటే యాక్సిడెంట్ జరిగింది. అతని ప్రాబ్లం ఏంటంటే యాక్సిడెంట్లో త్రుటిలో తప్పించుకున్నాడు. అంటే హెల్మెట్ ఉండడం వల్ల, హెల్మెట్ ఆ రక్షణ కవచం ఉండడం వల్ల దాని నుంచి బయటపడిపోయారు. ఇవన్నీ మాకెందుకు జరిగినాయి అని చెప్పేసి ఇవన్నీ చూస్తే ఆ అబ్బాయి మీద ప్రయోగం జరిగినట్టు నేను చెప్పారు. జరిగితే వాళ్ళ వాళ్ళ అమ్మాయి వాళ్ళ తల్లిదండ్రులను వీళ్ళు అడిగారట, మీరు ఎవరినైనా ఇంటికి తీసుకొచ్చారంటే మీకు ఒక విషయం చెప్పాలి, నేను మేము భయపడుకుంటా మేము చెప్పలేదు మీకు, మాకు మేము పిల్లల్ని పేరంటానికి ఒక ఇద్దరు వాళ్ళు వచ్చారు, వాళ్ళు అనుమానాస్పదంగా కనిపించారు, వాళ్ళని ఏమనలేకపోయాం, వాళ్ళు ఏదైనా చేస్తే చేయొస్తున్నప్పుడు నాకు కరెక్ట్గా మ్యాచ్ అయిందండి. ఈ విషయం నాకు తెలిసిపోయింది. తెలిసిపోయి ఏమి ఇబ్బంది ఏం లేదు, మీరు ఏం టెన్షన్ పడకమ్మా అని చెప్పేసి వాళ్ళకి సంబంధించినటువంటి నేను అమావాస్య రోజు ఈ బ్లాక్ ఎర్త్లు ఉంటాయి చూడండి, ఇవి ద్రాక్ష పళ్ళ గుత్తిలాగా ఉంటాయి ఇవి బ్లాక్ ఎర్త్లు.
ప్రత్యేకంగా మీ గోత్రనామాలు పంపించినట్టయితే ఈ బ్లాక్ ఎర్త్లకు పూజ చేస్తాం. ఇది ఎలాంటి దుష్ట శక్తులనైనా లోపలికి రానివ్వండి. ఇది వేలు కాదు, లక్షలు కాదు, కోట్లు కాదు, సింపుల్ అమౌంట్ అందరికీ అందుబాటులోనే ఉంటుంది, ఏం పెద్దగా తీసుకోవట్లేదండి. దీన్ని మీ కుటుంబ సభ్యులందరి పేర్లు నాకు పంపిస్తే అమావాస్య రోజే మళ్ళీ దీన్ని శక్తివంతం చేయాలి. ఇప్పుడు ఈ ఎనిమిదో తారీఖు నాలుగో నెల రెండు వేల ఇరవై నాలుగో సంవత్సరంలో ఈ బ్లాక్ ఎర్త్లకు పూజలు చేస్తున్నాం, బ్లాక్ ఎర్త్లకు పూజలు చేస్తున్నాం. కాబట్టి ఈ ఒక్కటి గుమ్మాన్ని కట్టుకోండి. ఎవరైనా కూడా మీరు ఇది బుక్ చేసుకోండి. ఈ బ్లాక్ ఎర్త్లు నేను తప్పకుండా మీ ఇంటికి పంపిస్తాను. ఇవి ఈ బ్లాక్ ఎర్త్ అనేది కూడా నేను వాళ్ళకి ఇచ్చి ఆ ఇంటి గుమ్మాన్ని కట్టుకొని మీ అబ్బాయికి ఏ ప్రాబ్లం ఉండదని చెప్పారు. దుష్ట శక్తిని ఇంట్లోకి రానిదండి. చేతబడి, చెడు దృష్టి, నరదృష్టి, నరఘోష అసలు ఏది కూడా మీ ఇంటి గడప దొక్కదు, గుర్తుపెట్టుకోండి. అది అనితర సాధ్యం, అది ఎవరి వల్ల కాదు, గుర్తుపెట్టుకోండి. అక్కడ నుండి ఇంకా వాళ్ళ లైఫ్ అంతా కూడా హ్యాపీగానే ఉన్నారండి ఇప్పటి వరకు. అంటే దీనికి పెద్ద ఖర్చు, దీనికోసం అని చెప్పేసి వాళ్ళ మదరు వాళ్ళ ఫాదర్ ఎక్కడికొక్కడికో తిరిగి ఎన్నో లక్షల రూపాయలు ఖర్చు పెట్టుకున్నారు. అవసరం లేదు, లక్షలద్దు ఒక్క రూపాయి కూడా అవసరం లేదు. దాన్ని మీ ఇంటికి గుమ్మానికి కడితే అయిపోతుంది. ఒక గుమ్మాన్ని కట్టుకొని చూడండి, తర్వాత దుష్ట శక్తుల ప్రభావం అనేది కూడా ఇంట్లోకి రాదు, ఏది ఏం ప్రాబ్లం కాదు. కాబట్టి నేను చెప్పేది ఏంటంటే ఈ ఎనిమిదో తారీఖు నాలుగో నెల రెండు వేల ఇరవై నాలుగు శోభకృత నామ సంవత్సరంలో వచ్చేటువంటి చిట్ట చివరి అమావాస్య నుండి నేను చెప్తున్నటువంటి రాసులు వారి యొక్క శక్తి పెరిగి లక్ష్మీదేవి అనుగ్రహం పెరిగి లక్ష్మీ కుబేర హోమ యోగాన్ని పొందబోతున్నారు. మీరు వీలైతే ఒక్కసారి ఈ లక్ష్మీ కుబేర హోమం కూడా చేయించుకునే ప్రయత్నం చేయండి. అమావాస్య ఎంతో అద్భుతమైనది. అదేవిధంగా ఇక్కడ ఈ యొక్క మే పదో తారీఖున లక్ష్మీ కుబేర హోమం అనేది కూడా నేను జరిపిస్తున్నాను. ఈ లక్ష్మీ కుబేర హోమం జరిపించుకోవడం ద్వారా మీకు తప్పకుండా మేలు జరుగుతుంది. మరి ఏ ఏ రాశులకు అదృష్టం కలుగుతుంది? ఒకటి కర్కాటక రాశి వారికి, రెండోది meena rashi వారికి, మూడోది kanya rashi వారికి, నాలుగోది వృషభ రాశిలో జన్మించినటువంటి వారికి, ఈ నాలుగు రాశులలో పుట్టినటువంటి వారికి అదృష్ట యోగం పట్టబోతుంది ఈ అమావాస్య నుండి. ఎందుకంటే కర్కాటక రాశి వారికి ఆదాయం పద్నాలుగు, వ్యయం రెండు, రాజపూజ్యం ఆరు, అవమానం ఆరుగా ఉందండి. అదేవిధంగా meena rashi వారికి ఆదాయం పదకొండు, వ్యయం ఐదు, రాజపూజ్యం రెండు, అవమానం నాలుగుగా ఉంది. అదేవిధంగా kanya rashi వారికి చూస్తే ఆదాయం ఐదు, వ్యయం ఐదు, రాజపూజ్యం ఐదు, అవమానం రెండుగా ఉంది. వృషభ రాశి వారికి ఆదాయం రెండు, వ్యయం ఎనిమిది, రాజపూజ్యం ఏడు, అవమానం మూడుగా ఉందండి. కర్కాటక, మీన, కన్య, వృషభ రాశులలో పుట్టినటువంటి వారు చాలా అదృష్టవంతులు కాబోతున్నారు. ఈ అమావాస్య ఎంతో మేలు జరిగించేటువంటి అమావాస్య. దాన్ని మనం ఎలా స్వాగతిస్తామో అలా స్వాగతించాలి. నేను చెప్పాను కదా, ఈ లక్ష్మీ కుబేర హోమం నేను మే పదో తారీఖునే చేస్తున్నాను. అప్పుడు మీరు ఏం చేయాలంటే ఒక పెద్ద పాత్ర తీసుకోండి. ఆ పాత్ర తీసుకుని దాని నిండా గల్ల ఉప్పును, దొడ్డు ఉప్పును నింపండి.
దొడ్డుప్పు నింపేసి మధ్యలో మీరు ఏం చేయాలంటే ఒక ముంత లాంటిది తీసుకొని ఆ ముంతలో చక్కగా నిండుగా నూనె పోసేయండి. పువ్వొత్తితో అఖండ దీపాన్ని వెలిగించాలి. ఎస్, ఎప్పుడు వెలిగిస్తారు తెలుసా మీకు? ఇది కరెక్ట్గా మే పదో తారీఖున, మే ప అక్షయ తదియ ఆ రోజున అఖండ దీపం వెలిగించాలి, ఉప్పు దీపం పెట్టాలి. సే సో మీరు ఎప్పుడైతే ఉప్పు దీపం నేను టైం వేసి ఇచ్చిన టైంకు మీరు పెడతారో ఇక్కడ లక్ష్మీ కుబేర హోమం అనేది కూడా నేను మొదలు పెడతాను. ఈ రెండు మ్యాచ్ కావాలి. మీకు వేసి ఇచ్చిన టైంలోపు అక్కడ వెలిగించాలి, ఇక్కడ హోమం జరిపిస్తాం. ఇక మీ జన్మ ధన్యమైపోతుందండి, మీ జీవితమే జన్మ ధన్యమైపోతుంది. ఏం లేదు, మీకు ఆ లక్ష్మీదేవి అనుగ్రహం మీకు పొందుతారో కలుగుతుంది. అక్కడ నుండి మీ జీవితం మలుపు తిరుగుతుంది. ఫైనాన్షియల్గా మీకు ఎలాంటి సమస్యలు ఉండవండి, ఆర్థికంగా మంచిగా చక్కగా నిలదొక్కుంటారు. మరి ఈ అవకాశాన్ని ప్రతి ఒక్కరు సద్వినియోగం చేసుకోండి. ఇప్పుడే మీరు తప్పకుండా మన ఆఫీస్ నెంబర్లకు కాల్ చేసి కేవలం ఫైవ్ హండ్రెడ్ మెంబర్స్కి మాత్రమే ఈ లక్ష్మీ కుబేర హోమానికి అనుమతిని ఇస్తున్నాను. దీనికంటే ముందు నేను శ్రీ మాతా వైష్ణవి వైష్ణోదేవి ఆలయం కశ్మీర్, శ్రీనగర్, జమ్మూ కాశ్మీర్కి వెళ్ళి అమ్మవారి అనుగ్రహం, ఆ శక్తిపీఠం అమ్మవారి అనుగ్రహం పొందిన తర్వాత నేను ఇక్కడ ఈ యొక్క లక్ష్మీ కుబేర హోమాన్ని నేను తలపెట్టబోతున్నాను. ఈ అవకాశాన్ని ప్రతి ఒక్కరూ సద్వినియోగం చేసుకోవాలని కూడా మనస వాచ కర్మేణ కోరుకుంటూ సెలవు తీసుకుంటున్నాను. సర్వే జన సుఖినో భవంతు.